మే 5 బైబిల్ మిషన్ సంఘ స్థాపన దినము.
ఈ సందర్భంగా క్రైస్తవ విశ్వాసులకు, బైబిల్ మిషన్ సంఘాల అధికారులకు, అభిషిక్తులకు, సభ్యులకు శుభాభివందనాలు, వందన మరణాతలు.
జనవరి 31, 1938వ తేదీన పగటి సమయంలో రాజమండ్రి శివారు కోరుకొండ రోడ్డులో గల టీబీ శానిటోరియం నందు లూథరన్ మిషన్ వారు మన ఆత్మీయ జనకుడు ముంగమూరి దేవదాసయ్య గారికి కేటాయించబడిన గృహం నందు బంగారు వర్ణాక్షరాలతో గాలిలో బైబిలు మిషను అను తెలుగు వ్రాతను దేవుడు చూపినారు. దేవుడు చూపిన ఈ శుభ ప్రత్యక్ష దర్శనముతో నిశ్చేష్టులైన అయ్యగారిలో ఆనందం, ఆందోళన, సందేహం, సంకోచంతో నా తల్లి మిషను అయిన లూథర్ మిషనును ఎలా విడిచిపెట్టగలను అని దేవుని ప్రార్థించగా, అదే సంవత్సరం ఫిబ్రవరి నెలలో ప్రభువు ఒక సైన్యం యొక్క యువరాజు వలె బయటకు రా అని చెప్పినారు. దేవుడిచ్చిన ఈ మాటతో ధైర్యం తెచ్చుకునే మన ఆత్మీయ తండ్రి నా తల్లి మిషన్ను విడిచి నా తండ్రి మిషన్కు వస్తున్నానని చెప్పినారు. 1938 మే 5న బైబిల్ మిషన్ సంఘ స్థాపన చేసి రాజమండ్రి పట్టణంలో కొందరు విశ్వాసుల లోగిళ్ళు వరండాలయందే కాక కాపవరం, బిక్కవోలు మండలం మురముండ, కోరుకొండ, కోటికేశవం, ధవళేశ్వరం వంటి తదితర గ్రామాలయందు మిషను పనిగా దేవుని సేవ, స్వస్థత ప్రార్థనలు చేయడం ప్రారంభించారు. ఈ సందర్భంలో అలనాడు జరిగిన ఒక సంఘటన గుర్తు చేసుకుందాం. అయ్యగారు ఎంతో ప్రేమగా కొడుకులా పెంచుకున్న పాస్టర్ కె విజయరత్నం అయ్యగారిని బైబిల్ మిషన్ పేరు ప్రభుత్వం రికార్డులలో నమోదు చేయించుకురమ్మని తూర్పుగోదావరి జిల్లా, ఇప్పటి కాకినాడ జిల్లాగా మారింది, ముఖ్య పట్టణం కాకినాడకు పంపారు. స్వదేశీ విశ్వాసుల కానుకలతో మన దేశానికి స్వాతంత్రం రాకముందే ఏర్పాటు చేయబడిన ఏకైక స్వదేశీ క్రైస్తవ మిషను దేవుడు బయలుపరిచిన బైబిలు మిషను. ఇది పరవశించిన జిల్లా రిజిస్ట్రేషన్ కార్యాలయపు గుమస్తా, ఇప్పటి వరకు క్రైస్తవ సంస్థలన్నీ విదేశాల నుండే వచ్చాయి కదా, మీరు భారతీయ పౌరులుగా మిషన్ ప్రారంభించడం ఎంతో ఆనందించదగ్గ విషయం. మీ కార్యకలాపాలు ఇతర దేశాలకు వెళ్ళినప్పుడు మన దేశ ఔన్నత్యం తెలిపే విధంగా బైబిల్ మిషన్ పేరు ముందు ఇండియా అని పేరును చేర్చి ఇండియా బైబిల్ మిషను అని నమోదు చేస్తానని చెప్పిన దానికి విజయరత్నం గారు మౌనంగా అంగీకరించి వచ్చేశారు. అయితే అక్కడ జరిగిన ఆ విషయం మొత్తాన్ని దేవదాసు అయ్యగారికి విన్నవించడం, ఆయన చెప్పిన దానికి అయ్యగారు తన విచారకం వ్యక్తం చేసి దేవుడు చెప్పిన పేరుకు ముందు వెనుక తగిలించడం మంచిది కాదు, మనకు ఆ అధికారం లేదని దానిని ప్రక్కన పెట్టేద్దామని చెప్పారు. అయ్యగారితో ఏకీభవించిన విజయరత్నం అయ్యగారు ఆ పేరుతోనే తన సేవను రాజమండ్రి పరిసర ప్రాంతాలలో కొనసాగించుకున్నారు. బ్రిటిష్ దొరల ప్రభావితంలో ఉన్న లూథరన్ మిషన్ పెద్దలకు దేవుడు కనబడి మాట్లాడును అనే బోధ నచ్చలేదు. అప్పటికీ ఉన్న అతి కొద్ది ఆదరించే విశ్వాసులను వారు భయపెట్టడంతో అయ్యగారిని ఆదరించే వారు వెనుకకు తగ్గిపోయినారు. దానితో అయ్యగారు 1948లో తొలుత పశ్చిమ గోదావరి జిల్లా ప్రత్తిపాడు, తాడేపల్లిగూడెం సమీపము, తదుపరి ఏలూరు పట్టణాలలో దేవుని సేవ, స్వస్థతశాలల స్థాపన చేశారు. 1949వ సంవత్సరమున గుంటూరు జమీందార్ రావు సాహెజారావు గారి ఆహ్వానం మేరకు వారి స్వగృహం బేతేలు గృహంనకు వెళ్ళిరి. దేవుని నామమున వచ్చే దైవ సేవకులకు గుక్కెడు నీళ్లు ఇస్తేనే దీవెనలు కుమ్మరిస్తానన్న దేవుడు మన ఆత్మీయ తండ్రికి ఆతిథ్యం ఇచ్చిన ఆ గృహానికి దేవదాసయ్య గారు దేవునిని అడిగి ఎన్నో ఆశీర్వాదాలు ఇచ్చినారు. అలాగే దేవుని దాసుల పాదాలు సుందరమైనవని కూడా బైబిల్ చెబుతుంది కదా. బైబిల్ మిషన్ వారమైన మనపై త్రియేక దేవుని దీవెనలు ధారాళంగా కుమ్మరించి వర్ధిల్ల చేయునుగాక. ఆమేన్. అందరికీ మరనాత. ఇందు కొన్ని ముఖ్యాంశములు: బైబిల్ మిషన్ అధికారిక సమాచారము మరియు షారోను సౌందర్యం బైబిల్ మిషన్ పత్రిక సంపాదకులు, పరిశోధకులు రెవరెండ్ తాళ్ళూరి శుభాకరరావు అయ్యగారి సేకరణ నుండి.